మానవతతో భూ పరిహారం. రైతులతో కలెక్టర్ నేరుగా మాట్లాడాలి. RRR త్రైపాక్షిక ఒప్పందం త్వరితగతిన చేసుకోవాలి. జాతీయ రహదారుల నిర్మాణ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తరతరాలుగా వస్తున్న భూములను రైతులు శాశ్వతంగా కోల్పోతున్నారనే విషయాన్ని అధికారులు గుర్తుంచుకోవాలి. వారి ఆవేదనను పరిగణనలోకి తీసుకోవాలి. నష్టపరిహారం విషయంలో మానవీయ కోణంలో నిర్ణయం తీసుకోవాలి. రైతులతో కలెక్టర్లు స్వయంగా మాట్లాడి ఒప్పించాలి. నిబంధనల ప్రకారం రైతులకు ఎంత ఎక్కువ పరిహారం వస్తుందో అంత దక్కేలా చూడాలి. ఇరు రాష్ట్రాల సీఎంలు కూర్చుని మాట్లాడుకున్నారు కదా, దానిపైన ఇప్పుడు ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు భూములను కలెక్ట్ చేసే పనిలో ఉన్నట్టున్నారు, అంటే రోడ్ల విషయంలో. మరి ఆ భూముల నుంచి పరిహార ఆధారంగానైతే ఎంత వస్తుందో అంత వచ్చేలాగా చూడాలి. మరి ఎందుకనంటే శాశ్వతంగా తాత ముత్తాతల నుంచి ఆ భూములు వస్తా ఉన్నాయి కదా, వారిని స్వాధీనం చేసుకున్నప్పుడు, స్వాధీనపరచుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకు సరి అయిన ధనం వారికి వెచ్చించి తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే అది గత కొద్ది తరాలుగా కూడా వస్తా ఉన్నది. దానిపైన కొన్ని ప్రేమలు, అనుబంధాలు ఉంటాయి. మరి అలాంటి అనుబంధాల్ని సైతం వాళ్ళు వదులుకుంటున్న సందర్భంలో మరి ప్రభుత్వం వారిని ఎంత హక్కున చేర్చుకోవాల్సిన పరిస్థితి. మరి అయినా కూడా చేసుకోకపోతే ఉండదు కదా. మరి కలెక్టర్లు వారితో మాట్లాడి ఒప్పించాలి.